హలో ఎవ్రీవన్, ఒక కప్పు బాస్మతి రైసు వంకాయలతో ఒక మంచి రైస్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఇది లంచ్లోకైనా లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. పది నిమిషాల్లో చేసుకోవచ్చు. సో వీడియోలోకి వెళ్ళి చూద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక గ్లాస్తో బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా ఒక మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగాక ములిగినంత నీళ్ళు పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఈ బాస్మతి రైస్ అరగంట పాటు నానబెట్టుకున్నారనుకోండి, రైస్ విడివిడిగా అండ్ పొడుగా కూడా కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడు చిన్న ప్యాన్ తీసుకొని అందులోని వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, దాల్చిన చెక్క మీడియం సైజ్ది, నాలుగైదు యాలకులు, నాలుగైదు లవంగీలు వేసుకొని ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేశాక ఎండుమిరపకాయలు ఒక నాలుగైదు వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మంచి కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇలా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక గిన్నెలోని కొంచెం వాటర్ తీసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేశాక వంకాయల్ని మనం గుత్తొంకాయ కూర చేసినప్పుడు ఎలా కట్ చేసుకుంటామో నాలుగు ముక్కలుగా అలా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని ఈ పసుపు నీటిలో వేసుకున్నారనుకోండి, పురుగు ఏవైనా ఉన్నా అది పోతుంది, అలాగే నల్లబడకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఉల్లిపాయల్ని సన్నంగా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మీరు ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే పచ్చిమిరపకాయలు ఇంకో రెండు యాడ్ చేసుకోండి. అలాగే ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చిన తర్వాతే మీరు టమాటా ముక్కలు వేసుకోవాలి. ముందే టమాటా ముక్కలు వేసుకోకండి. నేను ఇక్కడ ఒక పెద్ద సైజ్ టమాటోని సన్నంగా పొడుగా కట్ చేసుకున్నాను. మీ దగ్గర మీడియం టమాటో ఉంటే రెండు వేసేసుకోండి. టమాటాలు వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్నారనుకోండి టమాటోస్ తొందరగా కుక్ అయిపోతాయి అనమాట, అంటే మెత్తబడిపోతాయి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, మనం ఆల్రెడీ పొడి చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ పొడంతా వేసుకొని ఫ్లేమ్ని లో చేసుకొని ఆయిల్ సపరేట్ అయిన వరకు మధ్య మధ్యన కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఈ వంకాయలన్నీ వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా వంకాయలకి బాగా పట్టిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఏ గ్లాస్తో మనం బాస్మతి రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో సగం గ్లాసు మనం చింతపండు నీళ్ళు వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుంటే సరిపోతుందండి. ఇలా చింతపండు నీళ్ళు వేసాక ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఏ గ్లాస్తో మనం బాస్మతి రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ హాఫ్ గ్లాసు చింతపండు నీళ్ళు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక గ్లాస్ అనమాట. టోటల్గా వన్ అండ్ హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. చింతపండు నీళ్ళతో కలిపి నేను చెప్తున్నానండి, వన్ అండ్ హాఫ్ గ్లాస్ అనమాట.
ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. నేను యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేశాక ఒకసారి కలుపుకొని మనం నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా బాస్మతి రైస్, ఆ రైస్ అంతా వేసేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రెండే విజిల్స్ వరకు ఉంచుకోవాలండి. మళ్ళీ మీకు చెప్తున్నాను, మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ అంతేనండి. రెండు విజిల్స్ అయ్యాక కుక్కర్ పూర్తిగా చల్లగైన తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి రైస్ ఎంత విడివిడిగా ఉందో. ఇప్పుడు వేడిగా ఉంది కాబట్టి ఇంకొంచెం మాయిశ్చర్ ఉంటుందండి. పూర్తిగా అంటే కొంచెం చల్లగైన తర్వాత వెంటనే మీరు సర్వ్ చేయకండి. మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టారనుకోండి, ఇంకా విడివిడిగా అయిపోద్ది అనమాట. ఇలా చేసుకున్నారనుకోండి ఇంకా కూర కూడా అక్కర్లేదు. గుత్తి వంకాయ బిర్యానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పది నిమిషాల్లో రెడీ అయిపోద్ది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటల ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.